నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Tirumala లడ్డుని కల్తీ చేసినటువంటి వ్యవహారంలో సిట్టు తన స్పీడు దూకుడు పూర్తి స్థాయిలో పెంచేసిందని అయితే చెప్పచ్చు. ఈ మధ్య కాలంలో వైవి సుబ్బారెడ్డి గారి స్వయంగా పిఏ అప్పన్న ఎవరైతే ఉన్నారో అతనికి విచారణకు రమ్మని నోటీసులు ఇవ్వడము, తర్వాత దశలో విచారించడము, విచారణ చేసిన తర్వాత కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ రాబట్టారు. ఆ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉన్నది కదా అని చెప్పి వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని చెప్తే అసలు ఆ అప్పన్న ఎవరో నాకు తెలియదు అని చెప్పి ఆయన దాగుడు మూతలు అన్నాడు ఆ రోజున. కానీ సిట్ వారి దగ్గర ఏదైతే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, ఆథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ కావచ్చు, లేకుంటే ఎవిడెన్సెస్ కావచ్చు, ఇవన్నీ వైవి సుబ్బారెడ్డి ముందల పెట్టి ఈ మధ్య తిరుపతిలో ఇది సార్ విషయము, ఎట్టా విచారణకి వస్తారా లేదా అని అడిగితే ఆహా నేను వస్తానులే అని చెప్పినాడు. ఆ మధ్య తిరుపతిలో ఒకసారి విచారణ చేశారు సిట్ అధికారులు. తర్వాత ఆ సిట్ వారి దూకుడు తట్టుకోలేక ఏ నిమిషమైనా అరెస్ట్ అవుతాడేమో అనేటువంటి భయంతో ఆయన పూర్తిగా హైదరాబాద్కు వచ్చేసాడు. ఏమని చెప్తున్నాడు సిట్ వారికి, నాకు మోకాలు నొప్పులు వచ్చాయి, తలలో కొంచెం నొప్పి వస్తుంది అని చెప్పి సిట్ అధికారుల దగ్గర అవసరమైతే ఈ విచారణకు దూరంగా ఉందని చెప్పి ప్రయత్నం చేశాడు. కానీ సిట్ అధికారులు అంత ఆషామాషిగా ఊరికే వదులుతారా? స్వయంగా వైసీపీ వాళ్లే, ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డినే ఏరి కోరి తెచ్చుకుంటున్నటువంటి సిట్ అది. ముందు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సిట్ అధికారులు వైవి సుబ్బారెడ్డిని విచారణ చేస్తూ ఉంటే, ఆహా లేదు రాష్ట్ర ప్రభుత్వం పైన మాకు నమ్మకమే లేదు, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం మాకు ఆ విచారణ చేయండి అని అడిగితే, అంటే గతంలో jagan mohan reddy గారి వ్యవహారంలో సిబిఐ ఈడీ ఏ విధంగా అయితే వ్యవహరించాయో ఆ విధంగా వెనకడ వెసులుబాటు దక్కుతాదేమో అని చెప్పి సిబిఐ విచారణ కావాలని కోరినారు. కానీ కోర్టు వారు తనదైన శైలిలో ఏం చేశారంటే సిబిఐకి సంబంధించినటువంటి ఇద్దరు అధికారులని, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఐపీఎస్లు అయినటువంటి ఇద్దరు అధికారుల్ని, ఇంకా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని ఒకరిని పెట్టి దాదాపు 5 మంది టీముని పెట్టి సపరేట్గా ఒక సిట్ అంటూ కేంద్ర ప్రభుత్వం యొక్క నేతృత్వంలో సిట్టు తన విచారణ కొనసాగిస్తూ ఉంది. ఇక్కడ మనం పూర్తిగా ఆలోచన చేయాల్సింది, ఇక్కడ బాబు గారు లేకుంటే కళ్యాణ్ గారు లేకుంటే అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎవరైనా సరే వైవి సుబ్బారెడ్డిని విచారణ చేస్తారంటే ఏదన్నా పొలిటికల్ మోటో, పొలిటికల్ ఎజెండా ఉండొచ్చేమో అని మనం అనుకోవచ్చు. కానీ అక్కడ ఆ విధంగా జరగలేదు. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతున్నటువంటి సిట్. అసలు కేంద్ర ప్రభుత్వం ఇంత సీరియస్గా ఎందుకు తీసుకుంది ఈ వ్యవహారం అంటే, గతంలో jagan mohan reddy గారు దాదాపు 20 నుంచి 30 సార్లు నరేంద్ర మోడీ గారికి ఇదే కల్తీ నెయ్యి కలిపినటువంటి తిరుమల లడ్డుని ఎత్తుకోమని ఇచ్చారు. ఇంకా విదేశాల నుంచి ఏ ప్రెసిడెంట్లు వచ్చినా కూడా వాళ్ళకి అదే లడ్లు ఇవ్వడము, ఇంకా రామ్నాథ్ కోవింద్ గారికి అప్పట్లో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తికి, ఇంకా కేంద్ర మంత్రులకి, బిజినెస్ మ్యాన్లకి, రిలయన్స్ అధినేత అయినటువంటి ముఖేష్ అంబానీకి ఎవ్వరు వచ్చినా కూడా ఈ తిరుమలకు సంబంధించినటువంటి కల్తీ లడ్డు ఏదైతే ఉండదో దాన్ని అందజేస్తూ వచ్చారు. ఏది jagan mohan reddy గారి జమానాలో, ఆయన ప్రభుత్వంలో. అప్పట్లో టీటీడీ చైర్మన్గా ఎవరున్నారు, టీటీడీ బోర్డు మెంబర్లో ప్రధాన పొజిషన్లో ఎవరున్నారంటే అక్కడ వైవి సుబ్బారెడ్డి, ఇక్కడ bhumana karunakar reddy. వీళ్ళిద్దరూ క్లియర్ కట్గా అంటే jagan mohan reddy గారు ఎట్లా చెప్పితే అట్లా చేసినటువంటి వ్యక్తులు. సహజంగా ఇక్కడ కల్తీ నెయ్యి అని మనం ఇంతసేపు మాట్లాడుతున్నాం కదా, దానికి సంబంధించి బేసిక్ లాజిక్ ఒకటి చెప్తా వినండి.
ఈ నెయ్యి ఏదైతే తీసుకొస్తా ఉన్నారో గతంలో బాబుగారి ప్రభుత్వంలో కర్ణాటక నుంచి తీసుకొచ్చేవారు, లేకుండా ఉంటే ఆంధ్రాకు సంబంధించినటువంటి ఒక ఫేమస్ డైరీ నుంచి ఆ నెయ్యి కొనేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చి రాక మునిపే ఏదైతే టీటీడీకి సంబంధించినటువంటి నార్మ్స్ ఉంటాయో, కండిషన్స్ ఉంటాయో వాటిని పూర్తి స్థాయిలో తుంగలో దొక్కి 600 కిలోమీటర్ల పరిధిలోనే ఉండాలి ఆ డైరీ. తిరుమలలో ఆ లడ్డు తయారు చేయడానికి ఏ డైరీ నుంచి వస్తుందో కేవలం 600 కిలోమీటర్ల పరిధిలోనే ఉండాలి. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా ఈ వైవి సుబ్బారెడ్డి, bhumana karunakar reddy కాంబోలు ఏం చేశారంటే 1500 కిలోమీటర్ల పైచిలుకు దూరంలో ఉన్నటువంటి బోలేబాబా డైరీతో వీళ్ళు డీల్ పెట్టుకున్నారు. ఇంకా బోలేబాబా డైరీలో పూర్తిగా అసలు పాలతో నెయ్యి తయారైందా లేదా అని కనుక్కుంటారు కదా సిట్ అధికారులు. మనం ఎంతసేపు వైవి సుబ్బారెడ్డిని వీళ్ళు విచారణ చేస్తున్నారు, లేకుంటే అతను పిఏ అయినటువంటి అప్పన్నను విచారణ చేస్తున్నారంటే ఆడాగల సమస్య. ఏకంగా బోలేబాబా డైరీ ఎక్కడి నుంచి పాలు సేకరించింది, సేకరించినటువంటి పాలతో నెయ్యి తయారు చేసినారా లేదా అని అక్కడ బోలేబాబా డైరీ పరిసరాలు లేకపోయి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లన్నీ కలెక్ట్ చేసి చూస్తే అక్కడ అసలు బోలేబాబా డైరీకి సంబంధించి పాలే కొనలేదు అనేది సిట్ వారు కనిపెట్టారు. ఇంకా లాజిక్ అర్థమవుతుంది కదా, బోలేబాబా డైరీ నుంచే ప్రాబ్లం మొదలైంది. అక్కడ బోలేబాబా డైరీ నుంచి 1 కిలో నెయ్యి దాదాపు 360 రూపాయలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వంలోని ఏదైతే టీటీడీ ఉంటుందో ఆ టీటీడీ వారు కొనేవాళ్ళు. కానీ 1 కిలో నెయ్యి గూగుల్ చేస్తే మనకు అర్థమవుతుంది, దాదాపు క్వాలిటీ నెయ్యి అయితే 500 రూపాయలు అవుతుంది. కేవలం 360 రూపాయలకి ఎట్ట తీసుకురాగలుగుతున్నారా అంటే రాష్ట్ర ప్రభుత్వం పైన లేకుండా టీటీడీ పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత అపారమైన ప్రేమ ఉంటుందా అంటే అది కాదు లాజిక్. అంటే తక్కువ రేటు పెట్టి కొనడం వల్ల ఖజానాకు డబ్బులు మిగులుతాయి కదా, లాజిక్ అది కాదండి. అక్కడ డాల్డా, అదేవిధంగా పామాయిలు, ఇంకా వేరే మిశ్రమాన్ని కలిపి, ఇంకా జంతువుల కొవ్వు కలిపి 1 కిలో నెయ్యిని తయారు చేసేవాళ్ళు. అంటే అది కేవలం 120 నుంచి 130 రూపాయల లోపే ఉండేది ఈ మిశ్రమాలన్నీ కలిపి 1 కిలో నెయ్యి తయారు చేయాలంటే. దాని కాస్త 360 రూపాయలు అమ్మినారంటే ఎంత పాపం అనుకోవాలా. ఇందాక నేను చెప్పినట్టు నరేంద్ర మోడీ గారికి సైతం జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ పోయి వంగి వంగి దండాలు పెట్టే టైంలో ఈ లడ్డుని అక్కడ ఇచ్చేవాళ్ళు. అంత పాపం అంటే అంత పాపం చేశారు. దీన్ని ఇంకా బీజేపీ వాళ్ళు అనుకోండి, లేకుంటే కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు అనుకోండి, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి 43,000 కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం కాదు, సిబిఐ కేసులు కాదు, ఈడీ కేసులు అనేది అది తర్వాత సంగతి తర్వాత చూద్దాం. కానీ తిరుమలాని భ్రష్టు పట్టించినటువంటి వాళ్ళు, ఆ దేవుడిని పాప పంకిలం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ఎవరైనా సరే ఉపేక్షించద్దు అని చెప్పి చాలా సీరియస్గా తీసుకున్నారు. అందుకే నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి, తలనొప్పి, ముక్కు నొప్పి అన్నా కూడా వైవి సుబ్బారెడ్డిని వదిలే ప్రసక్తే లేదు. సిట్ వారు ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి పైన జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి అతని నివాసానికి వెళ్ళి ప్రశ్నల వర్షం గుప్పిస్తున్నారు. దాంట్లో ఏ ఒక్కదానికి కూడా వైవి సుబ్బారెడ్డి దగ్గర సమాధానం ఉండదనే చెప్పాలా. ఎందుకంటే గతంలో మద్యం కేసులో నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినా అని చెప్పి ఎవరైతే దిలీప్ కావచ్చు, లేకుంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఇటువంటి వాళ్ళు ఏ లైన్ తీసుకొని చెప్పినారో మనం చూసాం. కానీ ఈ సిట్ వారు ఆ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి పోకముందే నేను ఇందాక ముందు చెప్పినట్టుగా ఆ బోలేబాబా డైరీ నుంచి కావచ్చు, లేకుంటే స్వయంగా తన పిఏ ఎవరు వైవి సుబ్బారెడ్డి పిఏ అయినటువంటి అప్పన్న నుంచి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు, లాగేశారు. ఇంకా వైవి సుబ్బారెడ్డి బ్యాంక్ అకౌంట్ నుంచి అప్పన్న బ్యాంక్ అకౌంట్కి ఏ రోజు ఎంత ట్రాన్సాక్షన్ అయింది, ఆ డబ్బులు ఊరికే ఎట్టొస్తాయి, అంత అప్పన్నంగా ఎట్టొస్తాయి? అసలు మనం మాట్లాడేటువంటి అప్పన్నకి ఒక్క నెలకి దాదాపు 5 లక్షల రూపాయల పైన సంపాదన. కానీ ఓవరాల్గా 5 ఏళ్ళు ఆయన సంపాదించింది ఏంటంటే 11 కోట్లు సంపాదించాడు. ఎంతో కాలం వేళ గవర్నమెంట్ డబ్బు కావచ్చు, గవర్నమెంట్ జీతం అయితే ఆ రేంజ్లో ఎట్ట సంపాదించగలుగుతాడు? ఏమైనా ఏ 70 లక్షలు కోటి రూపాయలు కూడా కాదు, ఏకంగా 11 కోట్ల పైచీలకు సంపాదించాడు. అంటే ఒక చిన్న తల, చిన్న పాము అనుకోండి, చిన్న చేప అనుకోండి, ఆయన ఎంత సంపాదిస్తే ఇంక ఇంత పెద్ద డీలరు, దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఎంపీలతో డీల్ చేసేటువంటి వైవి సుబ్బారెడ్డి ఏ రేంజ్లో సంపాదించింటాడు, ఆయనకి bhumana karunakar reddy ఏ విధంగా సహకరించింటాడు అని చెప్పి ప్రతిదీ తీగలాగితే డొంక కదిలినట్టు సిట్ వారు పూర్తి స్థాయిలో వైవి సుబ్బారెడ్డిని కార్నర్ చేసినట్టుగా మనకైతే అర్థమవుతుంది. మ్యాక్సిమం ఈ దఫా తప్పించుకోవచ్చు, కానీ ఆరోగ్య పరిస్థితులు బాగలేవు, ఇంకొకసారి విచారణ ఉంటుందని చెప్పి ఈరోజు సాయంత్రాన్ని మనకు హెడ్లైన్ ఉంటుంది. వీలైతే 10 నుంచి 15 రోజుల్లోపు వైవి సుబ్బారెడ్డి అరెస్ట్ అవుతాడు నేనైతే భావిస్తున్నాను. ఈ విషయం పైన మీ విలువైన అభిప్రాయం తెలుపగలుగుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.